నమస్తే. ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడతాను. రేపల్లెలో గొల్ల వెలదులు కొట్టరా దొడిదొడి ఇల్లిల్లు దూరలేదో రాసకేళిక యందు రమణులా ఎందరో చుట్టి పట్టిన పార చూడలేదో 16,000 గోపకుమారికలు తేరిపారజూచిన మతి భ్రమయలేదో ప్రణయవాదంబున భార్యలాయనమండ్రు కసరివేసిన కూర్మి కొసరలేదో తలిరుబోడుల ఎదుట తత్తరము కలుగ నీవు పరరాజముఖమున నిలువగలవే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఆ శ్రీకృష్ణుడి తాలూకు రాసకేళి వాటి గురించి చెప్తున్నాడు కవి. ముందుగా ఏం చెప్తున్నాడంటే, బాల్యంలో వ్రేపల్లెలో గొల్ల వెలదులు కొట్టరా తొడి తొడి ఇల్లిల్లు దూరలేదో. నువ్వు చిన్నప్పుడు ఏం చేసేవాడివి? అందరిళ్లలోకి దూరి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వెన్న మీగడ పాలు అన్నీ తాగేస్తూ తినేస్తూ అల్లరి చేసేవాడివి. అప్పుడు ఆ గోప స్త్రీలందరూ కూడా నిన్ను కొట్టడానికి వచ్చేవారు. వాళ్ళవన్నీ ఉట్టెల్లో ఉన్నవన్నీ పాడు చేసేస్తున్నావు పాలు వెన్న అంటూ. అప్పుడు ఏం చేసేవాడివి? వాళ్ళకి దొరకకుండా పారిపోతూ ఉండేవాడు. ఒక ఇంట్లో దూరి వెన్న మీగడ తింటుంటే ఆ ఇంటి వాళ్ళు కొట్టడానికి వచ్చినప్పుడు వెంటనే పరిగెత్తి మరో ఇంట్లోకి వెళ్ళేవాడు. వాళ్ళు మళ్ళీ వచ్చేసరికి ఇంకొక ఇంటికి పరిగెత్తి వెళ్ళేవాడు. ఆ విధంగా ఇల్లిల్లు పరిగెడుతూ వాళ్ళకి దొరకకుండా తప్పించుకుంటూ నీ అల్లరిని సాగించేవాడు. ఆ విధంగా నువ్వు చేసేవాడివి కదా. రేపల్లెలో గొల్ల వెలదులు అంటే గొల్ల స్త్రీలు కొట్టడానికి రాగా దొడి దొడి అంటే గబగబా ఇల్లిల్లు దూరలేదో అందరిళ్లలోని దూరుతూ నీవు తప్పించుకోవడానికి చూసావు కదా. ఆ తర్వాత రాసకేళిక యందు రమణులా ఎందరో చుట్టి పట్టిన పార చూడలేదో. బృందావనంలో రాసకేళి జరుపుతున్నప్పుడు, రాసకేళి అంటే ఆ శరత్కాలంలో చంద్రుడు ఉదయించిన తర్వాత యమునా తీరంలో ఆ గోపికలందరితో కూడా కలిసి నృత్యం చేశాడు శ్రీకృష్ణుడు. దానిని రాసకేళి అంటారు. ఆ నృత్యాన్ని ఎన్నో రకాలైనటువంటి అభినయంతో శాస్త్రానికి తగినట్లుగా, నృత్య శాస్త్రానికి తగినట్లుగా రకరకాల ముద్రలను పడుతూ ఆ నృత్యాన్ని సాగించారు గోపికలు కృష్ణుడు. ఒక్కొక్క గోపికకి ఒక్కొక్క కృష్ణుడిగా కనిపించాడు.
ఆ విధంగా తన మహత్తుని చూపిస్తూ ఆ రాసకేళిని చేశాడు. ఆ రాసకేళిని శ్రీకృష్ణుడు చేస్తూ ఉంటే ఆకాశంలో దేవతలు కూడా వచ్చి చూసి ఎంతో సంతోషించారు, పూలవర్షాన్ని కురిపించారు. ఆ సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ గోపికలందరూ కూడా శ్రీకృష్ణుడు నా దగ్గరే ఉన్నాడంటే నా దగ్గరే ఉన్నాడని అనుకుంటున్నారు కదా. ఆ సమయంలో ఒక్కసారిగా అక్కడి నుంచి మాయమైపోయాడు. మాయమైపోయి ఆ తర్వాత ఎంతోసేపటి తర్వాత మళ్ళీ కనిపించాడు. అది ఇక్కడ చెప్తున్నాడు. రాసకేళిక యందు రమణులు ఎందరో చుట్టి పట్టిన పార చూడలేదో. ఎంతోమంది ఆ స్త్రీలందరూ కూడా నిన్ను చుట్టుకుని ఉంటూ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుండి ఒక్కసారిగా పారిపోవాలని చూసావు కదా. 16,000 గోపకుమారికలు తేరిపారజూచిన మతి భ్రమయలేదో. 16,000 మంది ఆ స్త్రీలు నిన్ను తేరిపారా చూస్తూ ఉంటే, వాళ్ళందరినీ చూస్తూ ఉంటే నీ మతే పోయింది అసలు ఆ సమయంలో. ప్రణయవాదంబున భార్యలాయనమండ్రు కసరివేసిన కూర్మి కొసరలేదో. అష్టమహిషులున్నారు, పట్టమహిషులు. ఆ యనమండుగురితోటి కూడా నువ్వు ప్రణయ కేళిలో తేలియాడుతున్నప్పుడు వాళ్ళు ప్రణయ కోపంలో నిన్ను కసిరివేసినా కూడా వాళ్ళని ప్రసన్నుల్ని చేసుకోవడానికి ఎన్నో రకాలుగా నువ్వు ఎంతో బ్రతిమాలుకున్నావు కదా. ఈ విధంగా తలిరుబోడుల ఎదుట తత్తరము కలుగ. తలిరుబోడులు అంటే స్త్రీలు, తలిరు అంటే చిగురాకు, చిగురాకు అంటే మెత్తని శరీరం కలిగిన వాళ్ళు, అందుకని తలిరుబోడులు అని పేరు అనమాట స్త్రీలకి. అయితే ఇంతకుముందు చెప్పినట్లుగా ఆ గోపికల దగ్గర రాసకేళి చేస్తున్నటువంటి ఆ గోప కుమారికల దగ్గర, అలాగే ఆ 16,000 మంది స్త్రీల దగ్గర, అష్ట పట్టమహిషుల దగ్గర నువ్వు తత్తరపాటు చెందావు, ఏదో ఒక రకంగా తత్తరపాటును చూపించావు. ఆ తత్తరపాటును చూపించినప్పుడు నీవు పరరాజముఖమున నిలువగలవే. ఆడవాళ్ళ ఎదుటే నువ్వు సరిగ్గా ఉండలేక పారిపోవాలని చూస్తున్నావు. అటువంటప్పుడు నువ్వు మహారాజులని ఎదుర్కొని నిలబడగలవా అంటూ అడుగుతున్నాడు. అంటే ఇక్కడ మామూలుగా గోకులంలో, రేపల్లెలోని, బృందావనంలోని శ్రీకృష్ణుడు ఆ విధంగా బాల్యక్రీడల్లో చేశాడు. దానిని ఆక్షేపిస్తున్నట్లుగా మలిచి ఆ భావాన్ని కవి ఇక్కడ చెప్పాడు అనమాట. ఆ తర్వాత పద్యం. ఆలు నిర్వాహకురాలు భూదేవి అయి అఖిల భారకుడన్నాఖ్య తెచ్చే ఇష్ట సంపన్నురాలిందిర భార్యయై కామితార్థదుడన్న ఘనత తెచ్చే.
కమలగర్భుడు సృష్టికర్త తనూజుడై బహుకుటుంబకుడన్న బలిమి తెచ్చే కలుష విధ్వంసిని గంగకుమారి అయి పతిత పావనుడన్న ప్రతిభ తెచ్చే ఆండ్రు బిడ్డలు తెచ్చు ప్రఖ్యాతిగాని మొదటి నుండి నీవు దామోదరుడవే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క భార్య బిడ్డల గురించి చెప్తున్నాడు కవి. ముందు భూదేవిని గురించి చెప్తున్నాడు. ఆలు నిర్వాహకురాలు భూదేవి. ఆ భూదేవి ఎటువంటిది? నీ భార్య. ఆలు అంటే భార్య కదా. నీ భార్య అయినటువంటి భూదేవి అన్నీ చక్కగా నిర్వహించగలిగినటువంటి సామర్థ్యం కలిగినది. అంటే భూమి మీద ఎన్ని రకాలైనటువంటి చరాచర వస్తువులు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా భరిస్తూ వాటన్నింటినీ ఓర్పుతో తను చూసుకుంటోంది. భూదేవి సహనానికి మారుపేరు అనమాట. భూదేవి అంత ఓర్పు కలిగింది అంటారు ఎవరైనా ఎక్కువ సహనాన్ని చూపించినప్పుడు. అందుగురించి ఆమె ఏమిటి, ఎంతో చక్కగా తన తాలూకు సతీ ధర్మాన్ని నిర్వహించగలిగినటువంటి స్త్రీ. అటువంటి ఆమె నీకు భార్య అయింది. అందుగురించి నీకేం బిరుదొచ్చింది? అఖిల భారకుడన్న ఆఖ్య తెచ్చే. నీకు ఆ భూదేవి వలన అఖిల భారకుడు అంటే విశ్వాన్నంతటినీ కూడా భరించగలిగేవాడు అనేటటువంటి పేరు వచ్చింది నీకు భూదేవి వల్ల. ఆ తర్వాత ఇష్ట సంపన్నురాలు ఇందిర భార్య అయి. ఇష్ట సంపన్నురాలు అంటే తను ఎలాగంటే అలాగా సంపదల్ని సమకూర్చగలిగినటువంటి శక్తి కలిగినది. సమస్త సంపదలకి లక్ష్మీదేవే ఆధారం. అందుగురించి ఈ ఇందిర అంటే లక్ష్మీదేవి. ఆమె నీకు భార్య. భార్య అవడం వల్ల నీకేం పేరు వచ్చిందంటే కామితార్థదుడన్న ఘనత తెచ్చే. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా తీర్చగలవు అని అందరూ నమ్ముతారు కదా. కామితార్థదుడు అంటే కోరిన కోరికలన్నీ తీర్చేవాడు. అలాంటి పేరు నీకు ఎలా వచ్చింది అంటే ఆ లక్ష్మీదేవి నీకు భార్య. ఆమె ఎటువంటిదంటే సకల సంపదలకి అధినేత్రి. అందువల్ల నీకు కామితార్థుడు అనే పేరు వచ్చింది. ఇంకా కమలగర్భుడు సృష్టికర్త తనూజుడై. కమలగర్భుడు అంటే పద్మంలో నుండి పుట్టినవాడు అనమాట. పద్మం గర్భంగా కలిగినవాడు అంటే పద్మ గర్భంలో నుండి ఉద్భవించినవాడు. అందువల్ల బ్రహ్మదేవుడు సృష్టికర్త, సృష్టిని అంతటిని చేసేవాడు. ఆ బ్రహ్మ ఎవరు అంటే నీ తనూజుడు, అంటే నీ కుమారుడు. ఎందుకంటే మహావిష్ణు యొక్క నాభి కమలంలో పుట్టాడు బ్రహ్మదేవుడు, అందుకని కుమారుడు. అందుగురించి అతనేమిటి చేస్తూ ఉంటాడు? సృష్టి చేస్తూ ఉంటాడు, సకల జీవుల్ని సృష్టిస్తాడు కదా. అందుగురించి నీకేమిటి పేరు వచ్చిందంటే బహుకుటుంబకుడన్న బలిమి తెచ్చే. నువ్వు లోకాన్ని అందరికీ కూడా నీ కుటుంబమే, మొత్తం లోకం అంతా నీ కుటుంబమే అన్న పేరు నీకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నీ కుమారుడే ఆ సృష్టిని చేస్తూ ఉంటాడు కాబట్టి. కలుష విధ్వంసిని గంగ కుమారి అయి పతిత పావనుడన్న ప్రతిభ తెచ్చే. ఆ గంగాదేవి నీ కుమార్తె. ఎందుకు అంటే విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టింది గంగ. ఆమె పతిత పావని. ఎవరు ఆమెలో అదే నదిలో స్నానం చేసినా వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయి. అటువంటి గంగాదేవి నీ కుమార్తె కదా, అందుకని నీకు పతిత పావనుడు అనే బిరుదు వచ్చింది. పతిత పావనుడు అంటే పాపాలందరినీ కూడా పావనుని చేసేవాడు, అంటే పవిత్రంగా చేసేవాడు అనే పేరు, గొప్ప పేరు నీకు వచ్చింది. అందు గురించి చెప్తున్నాను విను. ఆండ్రు బిడ్డలు తెచ్చు ప్రఖ్యాతి కానీ నీకు ఎలా పేరు వచ్చింది అంటే ఇవన్నీ కూడా నీ భార్య పుత్రులు, పుత్రిక అంటే భార్యలిద్దరూ, పుత్రుడు పుత్రిక, వీళ్ళు నలుగురు గొప్పతనం వల్ల నీకు పేరు వచ్చింది. అంతేగాని నువ్వు మొదటి నుండి దామోదరుడివే అన్నాడు కవి. ఇక్కడ దామోదరుడు అనే శబ్దం ఎందుకు ఉపయోగించాడు అంటే మామూలుగా అసలు దామోదరుడు అంటే దామం అంటే పూల దండ వక్షస్థలంలో అంటే మెడలో కలిగి ఉన్నవాడు అనమాట. ఉదరం వరకు మెడలో ధరించి ఉదరం వరకు ఉన్నటువంటి దండ కలిగినవాడు, పూలదండ. అదే దామోదరుడు అంటే అర్థం. విష్ణుమూర్తి వైజయంతి మాలను ధరించి ఉంటాడు ఎప్పుడూ కూడా, వనమాలను. అందు గురించి అతను దామోదరుడు. కానీ లోకంలో కొన్ని పదాలు ఎలాగా ఉపయోగిస్తూ ఉంటారంటే దామోదరుడు అనే పదాన్ని వ్యర్థుడు అనే పదానికి అన్వయిస్తూ ఉంటారు. అంటే దరిద్ర దామోదరుడు ఆ రకంగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. అంటే ఏమీ లేనివాడు అన్న అర్థంలో. అందు గురించి ఇక్కడ కవి కూడా చెప్పాడు కదా, నిన్ను నేను ఆక్షేపిస్తూ చెప్తాను కవిత్వం అని. అందుకని ఇక్కడ దామోదరుడు అనే పదాన్ని ఆ అర్థంలో ఉపయోగించాడు. నువ్వు మొదటి నుండి ఉత్తి దామోదరుడివే, నీకేమీ తెలీదు, ఏమీ రాదు, కానీ నీ కుటుంబంలో ఉండే సభ్యుల వల్ల నీకు గొప్ప పేరు వచ్చింది అన్నాడు. అసలు మామూలుగా చూస్తే ఆ విష్ణుమూర్తి అఖిల భారకుడు, విశ్వాన్నంతటినీ భరించేవాడు ముందు నుంచే. అలాగే కామితార్థుడు అంటే కోరిన కోరికలన్నీ తీర్చేవాడు, బహుకుటుంబకుడు, ఈ లోకమంతా అతని కుటుంబమే. పతిత పావనుడు, పతితుల్ని పవిత్రంగా చేయగలిగినవాడు, పాపాలన్నీ పోగొట్టేవాడు. ఈ నాలుగు విష్ణుమూర్తి తాలూకు గుణాలు. కానీ ఈ కవి ఇక్కడ ఎలా సమర్థిస్తున్నాడంటే, ఆ భూదేవి ఆలు కాబట్టి నీకు ఆ పేరు వచ్చింది అఖిల భారకుడని. అలాగే లక్ష్మీదేవి అన్ని కోరికలు తీర్చగలిగేది నీ భార్య అయింది కాబట్టే నీకు కామితార్థుడనే పేరు వచ్చింది. అలాగే సృష్టికర్త బ్రహ్మ నీ కుమారుడు కాబట్టే నువ్వు బహుకుటుంబీకుడు అయ్యావు. కుమార్తె గంగాదేవి పాపాలన్నింటినీ పోగొట్టేది కాబట్టి ఆమె వలనే నీకు పతిత పావననే పేరు వచ్చింది. వాళ్ళ వల్లే నీకు అన్ని పేర్లు వచ్చాయ్యా, గొప్పతనం అంతాను, నీకైతే ఏమీ లేదు అంటూ తేల్చేశాడు ఇక్కడ కవి. కానీ ఇక్కడ విష్ణుమూర్తి ఆ గొప్పతనం అంతా ఈ భార్య పిల్లలకి వచ్చిన గొప్పతనం ఎలా వచ్చింది? బ్రహ్మ విష్ణుమూర్తి నాభికమలంలో పుట్టి సృష్టిని చెయ్యమని ఆదేశించటం వల్ల బ్రహ్మ సృష్టిని చేశాడు. అలాగే ఆ లక్ష్మీదేవి స్వయంగా వరించింది పాలసముద్రంలో నుండి జన్మించిన తర్వాత. అలాగే భూదేవిని వరాహావతారం ఎత్తినప్పుడు ఉద్ధరించాడు. సముద్రంలో మునిగిపోయినటువంటి భూదేవిని పైకి తీసుకువచ్చి ఉద్ధరించి వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత గంగ తన పాదాన్ని కడగటం వల్ల ఉద్భవించింది. ఆ వామనావతారం సమయంలో స్వర్గలోకం దాటిపోయి బ్రహ్మలోకం దాకా ఆ విశ్వరూపం త్రివిక్రమావతారం దాల్చిన విష్ణుమూర్తి పాదం వెళ్ళింది. ఆ పాదాన్ని బ్రహ్మదేవుడు తన కమండలంలో ఉన్న నీటితోటి కడిగాడు. అదే గంగ ముందు ఆకాశగంగగా ప్రవహించిందనమాట. ఆ విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టింది కాబట్టే ఆమెకు అంత పవిత్రత వచ్చింది. అంటే పరోక్షంగా విష్ణుమూర్తే కారణం ఈ నలుగురికి గొప్పతనం రావడానికి. కానీ కవి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వాళ్ళని ప్రత్యక్షంగా గొప్పవాళ్ళని చేసి విష్ణుమూర్తిని పరోక్షంగా పేరు ఆ రకంగా తెచ్చుకున్నావంటూ చెప్తున్నాడు అనమాట. అది ఈ పద్యంలో ఉన్నటువంటి అంతరార్థం. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ ఇంకో కొన్ని పద్యాలతో తర్వాత కలుసుకుందాము. అంతవరకు నమస్తే, ఉంటాను. బాయ్.